గురువు ఆరాధన కూడా ఈరోజే. లింగోద్భవం రాత్రి 12 గంటలకు జరిగింది. రాత్రి అర్ధరాత్రి కటిక చీకటి. ఆ కటిక చీకటిలో శివుని యొక్క లింగం ప్రకటమైంది. శివుడు అంటేనే శుభం కలిగించేవాడు. అర్ధరాత్రి చీకటిలో కొట్టుమిట్లాడుతున్న మనందరికీ కూడా శుభాలు కలగాలని ఈశ్వరుని యొక్క అవతార లింగోద్భవన అంతరార్థం. ప్రతి ఒక్క పండుగలో ఉన్న అంతరార్థాన్ని మనం గ్రహిస్తూనే ఉండాలి. పండగలు, పర్వదినాలు, వేడుకలు, వీటి యొక్క ఉద్దేశం ఏమిటి? సర్వ సమానత్వం. మనం అందరము కలిసి మెలిసి జీవించాలి, మెలగాలి, సహకారం అందించుకుంటూ ఉండాలి, అందిపుచ్చుకుంటూ ఉండాలి. ఇదే పండగల్లో ఉన్న మూలమైన అంశం అది. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మరి ఈరోజు మహాశివరాత్రి పండుగలో ఉన్న మన జీవితానికి అన్వయించుకునే విధానాన్ని మనం ఆలోచించుకోగలగాలి. ఏదో పండుగలు వచ్చాయి, చేసుకున్నాము, వేడుకలు జరుపుకున్నాము కాదు. ప్రతి ఒక్కటిలో కూడా అందులో ఉన్న భావం ఏమిటి అవి తెలుసుకుంటేనే మనకి అందరికి ఉపయోగం ఉంటుంది. లేదు ఒక అనుభవాలు అనుకున్నాను అనుకోండి, ఆ అనుభవాలు అనేది నా వరకే ఉంటుంది. నా అనుభవాల వల్ల ఎదుటి వారికి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉంటుంది. అంటే కొన్ని అనుభవాలు ఉంటాయి, ప్రేరణ కలిగించే అనుభవాలు ఉంటాయి. ప్రేరణ కలిగించే అనుభవాలు వేరే, అహంకారం కలిగించే అనుభవాలు వేరే. మనం ప్రేరణ కలిగించే అనుభవాలు ఎక్కువగా చెప్పం, ఎందుకంటే ఆ ప్రేరణ నాలో లేదు కాబట్టి. ఆ ఏది ప్రేరణ కలిగించాడో ఆ ప్రేరణ నాలో ఉంటే దాన్ని చెప్పగలను. ఇప్పుడు మా శివుడు నా కల్లా కనబడ్డాడండి, ప్రతిరోజు ఈ వ్రతం చేయమన్నాడండి, ఈ వ్రతం చేస్తే ఫలితం వస్తుందండి అని నేను చెప్పాను అనుకోండి, అది ప్రతిరోజు నేను చేయగలిగి ఉండాలి. చేయగలిగి ఉంటే చెప్పగలను, చేయలేకపోతే అది చెప్పను. నాకు శివుడు కనిపించాడండి, నాకు దర్శనం ఇచ్చాడండి, ఆశీర్వాదం ఇచ్చాడండి, నాకు ఒక పండు ఇచ్చాడండి, ఒక కాయ ఇచ్చాడండి, ఇది చెప్తాను. అంటే ప్రేరణ కలిగించే అనుభవాలనే మనం గ్రహించగలగాలి. అందులో ఎటువంటి తత్వం ఇమడబడి ఉంది? మరి శివుడి యొక్క తత్వం ఏముంది చెప్పాము. అజ్ఞానమైన చీకటిలో శుభాలు కలిగించేందుకోసంగా శివుడు ఉద్భవం జరిగింది. శివుడు ఏం శుభం చేశాడు? విషాన్ని మింగాడు, అందరికీ అమృతాన్ని పంచాడు.
ఆయన గొంతులో విషం, వదనంలో మందహాసం. ఆయన విశ్వంబరుడు, విశ్వమే అంబరంగా కలిగిన వాడు, కానీ అతడు అర్ధ దిగంబరుడు. ఆయన ఈశ్వర సర్వభూతానాం, ఈ సర్వంత ఈ లోకమంతా ఆయన యొక్క తత్వమే, ఆయన ఉన్న చోటే, కానీ ఆయన నివాస స్థలం లేదు. ఇలా ఒక్కొక్క అంశము మనం పరిశీలించుకుంటూ వచ్చినప్పుడు ఎటువంటి నిర్మోహత్వం, మోహంలోంచి నిర్మోహత్వంలో ప్రవేశించాడు. శివతత్వం ఏంటంటే నిర్మోహత్వం కలిగి ఉండడము, మోహం లేకుండా ఉండడము. ఆధ్యాత్మిక అంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, నిస్వార్థత, త్యాగ బుద్ధి. ఇదే నిజమైన ఆధ్యాత్మికత అంటే ఇదే నిస్వార్థత్వము, స్వార్థం లేకుండా ఉండడం శివుడిలో కనిపిస్తుంది. త్యాగగుణం శివుడిలో కనిపిస్తుంది. ఒక శివుడే కాదు, మహావిష్ణువులో కనిపిస్తుంది, వినాయకుడిలో కనిపిస్తుంది, సుబ్రహ్మణ్య స్వామిలో కనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామిలో కనిపిస్తుంది, మహాత్ములు సాయిబాబాలో కనిపిస్తుంది, రామకృష్ణ పరమహంసలో కనిపిస్తుంది. కాబట్టి అన్నిటికీ మూలం ఏంటి? నిస్వార్థము, త్యాగము. ఈ రెండే గుర్తుకున్నాడు స్వామి వివేకానంద. ఈ రెండింటినే హృదయంలో నింపుకోండి అని చెప్పాడు. మరి శివతత్వంలో మనం ఏం గ్రహిస్తున్నాము? ఆయన యొక్క నివసించేది స్థలం లేదనుకున్నాం, కానీ నివాసమైన ఆయన నివాసం మంచు కొండ, అంటే మనసు మంచు కొండ. ఎవరిది? శివుడిది. అలాగే మెల్ల కరిగిపోతుంది. శివ అంటే చాలు ప్రత్యక్షమైనాడు. ఎక్కువగా మన పురాణాలు చూస్తే శివుడే ప్రత్యక్షమైనట్టుగా ఉంటాయి. అంటే మంచులాగా కరిగిపోతుంటాడు. అంటే క్షమాగుణం ఎంతగా శివతత్వంలో మనకు కనిపిస్తుంది, ఇవి మనం గ్రహించాలండి. ఇక్కడ ఒక్కొక్క అంశం చెప్పుకున్నాం. విషాన్ని మింగాడు, వదనంలో మందహాసం. మనకి చిన్న చీమ కుట్టిన ముఖంలో మార్పు వచ్చేస్తుంది. చీమే. ఆయన గరళం మింగాడు, కానీ ముఖంలో ఎక్కడైనా సరే బాధ అనేది ఎటువంటి అనిపించిందా? ఆ వ్యక్తిత్వాన్ని మనం గ్రహించాలి మనం. రెండవది అన్యోన్య దాంపత్యం. ఇది ముఖ్యంగా మనం అందరం నేర్చుకోవాల్సిన అన్యోన్య దాంపత్యం. పార్వతి ఎక్కడ, శివుడు ఎక్కడ? శివుడు ఉండేది శ్మశానంలో, ఆమె ఉండేది అంతఃపురంలో. శివుడు పూసుకునేది బూడిద, ఆమె అత్తరు.
ఆయన భిక్షువు, ఆమె అన్నపూర్ణ. ఆమె వాక్కు, ఈయన అర్థం. ఆమె జాడ, ఈయన నీడ. పరస్పరం విరుద్ధంగా ఉన్నదా, ఒకటేగా ఉందా? పరస్పర విరుద్ధ భావాలే, పరస్పర విరుద్ధ భావాలే. ఆమె సగం, ఈయన సగం, రెండు కలిస్తే పరిపూర్ణత్వం. చూడండి, ఇక్కడ భార్యాభర్తల బంధం ఎలా ఉంటుంది? సగం సగం వేరే వేరే, రెండు కలిస్తే పరిపూర్ణత్వం. భార్యాభర్తల బంధం కలిస్తేనే అది అద్భుతమైన కుటుంబం. ఉపవాసాలు ఉండడం, నిద్ర మేల్కోవడం, జాగరణ చేయడం, ఒక 306 ఒత్తులు వెలిగించడం, పరిగెత్తడం కాదు. అది ఆధ్యాత్మిక అనిపించుకోదు. అది ఏమిటి పైకి అనిపిస్తుంది. ఇప్పుడు పైకి శివుడి పార్వతి లేక వాళ్ళ యొక్క జీవన అంశం చూడండి, పరిస్థితి ఎలా ఉంటుందండి? అసలు పంతనలే ఉండదు. అతడేమో శ్మశానం, ఆమె అంతఃపురం. ఎంత తేడా ఉందండి? అలాగే భార్యాభర్తల్లో ఒకరు అధికంగా ఉండొచ్చు, ఒకరు తక్కువగా ఉండొచ్చు. అది భార్య కావచ్చు, భర్త కావచ్చు. మరి ఆ భార్యాభర్తలు ఉన్నప్పుడు ఎలా ఉండాలి? ఎందుకంటే వివాహ బంధం అనేది మనం నిర్ణయించేది కాదు, భగవంతుడు నిర్ణయించేది అనే భావన కలిగినప్పుడు భార్య అధికంలో ఉన్నా, లేకపోతే భర్త తక్కువలో ఉన్నా, భర్త అధికంలో ఉన్నా, భార్య తక్కువలో ఉన్నా, అది చదువులో కావచ్చు, డబ్బులో కావచ్చు, కీర్తిలో కావచ్చు, ఎందులోనే కావచ్చు కాక, కానీ నువ్వు ఎక్కువ నేను తక్కువ అనే భావం నింపుకుంటూ శివుణ్ణి ఆరాధించడం ఎంతవరకు సబబుగా ఉంటుంది? బాహ్యమైన పూజలు ఎవ్వరు ఏది మెచ్చరండి. వాళ్ళకి కావాల్సింది అంతఃకరణ శుద్ధి. ఆ శుద్ధి మనలో నెలకొనడం కోసమే అర్ధరాత్రి కటిక చీకటిలో ఆయన ఉద్భవించాడు. నేను శుభకరుడు, చూడండి, చీకటిలో నేను ఉద్భవించాను, కష్టంలో కూడా ఆనందాన్ని మీరు చూసేందుకు అవకాశం ఉంది అని నిరూపించిన వాడు శివతత్వం. ఇట్లా వాళ్ళ కుటుంబం చూసుకోండి, వాళ్ళ యొక్క వాహనాలు చూసుకోండి. పాముకి నెమలికి పడదు, ఎలుకకు పడదు, సింహము ఎద్దుకు పడదు. మరి ఎలా పరస్పరంగా ఉన్నారు? అలాగే మన కుటుంబంలో, మన సమాజంలో అట్లాంటి వాళ్ళు ఉంటారు. వారు ఎలా కలిసి జీవించాలి అనేది శివ కుటుంబం. ఇట్లా ప్రతి ఒక్క అంశం అండి, ఈ అంశాలన్నీ కూడా మహాత్ముల్లో ఉంటుంది. అటువంటి మహాత్ముల్లో ఈరోజు ఆరాధన పాకలపాటి గురువు గారు. పాకలపాటి గురువు గారిలో ఎక్కడైనా సరే ప్రదర్శన అనేది ఎక్కడ కనిపించిందా?
చాలా గొప్ప మహాత్ముడని వేషభాషలు ఏమన్నా ఆయన ఏమైనా కనిపిస్తున్నాడా? మహిమలు చూపిస్తున్నట్టుగా ఏమైనా ప్రకటన చేసుకున్నాడా? మహాత్ముల శరీరంలో మహిమలు ప్రకటన కావు, గుప్తంగా ఉంటుంది. మరి శివుడు నేను విషం తాగాను విషం తాగాని డబ్బాలు కొట్టుకున్నాడు ఏమన్నా? దండలు వేయించుకున్నాడా? అలాగే పాకలపాటి గారు చూడండి, ఎటువంటి వారిని ఉద్ధరించారు? చీకటిలో శివుడు ఉద్భవించాడు. అజ్ఞానంలో మక్కుతున్న అనాగరికులైన ఆ కొండ కోన కోయ జాతి వారి మధ్యలో ఆయన వెలిశాడు. పట్టణాలంటే స్వామి అంటే అక్కడెందుకయ్యా నాకు? ఆడిస్తే ఆ అంటారు, ఇకపోతే తూరా బొడ్డు అంటారు. కానీ ఇక్కడున్న వీరంతా కూడా ప్రేమని ఆస్వాదిస్తారు. వాళ్ళ త్యాగబుద్ధి అనేది ఒకటి ఉంటుంది. మన బాగా ఉంటుంది. గిరిజనులు అంటే గిరికి జనులు, కొండకి జనులు. ఆలోచించండి, ఇక్కడ కొండ అంటే నిశ్చలమైనది. ఆ నిశ్చలమైన జనత్వం వాళ్ళలో ఉంటుంది. నిశ్చలం అంటే ఏంటి? మాట కట్టుబడ్డారంటే ఇంకా జవ దాటరు. మనం గమనించి మనకు అర్థమవుతుందండి, మాట ఇచ్చారంటే జవ దాటరు. అందుకే ఆ పాకలపాటి గురువులో ఉన్న వాళ్ళ భక్తి ఎటువంటిది అంటే దట్టమైన అడవి చెట్లులాగా వాళ్ళ యొక్క భక్తి దట్టంగా ఉంటుందట. అచంచలమైన కొండలాగా వాళ్ళ యొక్క భక్తి చంచలం లేకుండా అచంచలంగా ఉంటుందట. అంటే నిలకడగా ఉంటుంది. మనం పార్టీ మారిస్తాం, కానీ వారు మాత్రం పార్టీ మారడం అంటే నమ్మినారా ప్రాణం ఇస్తారు, నమ్మలేదా ప్రాణం తీస్తారు. అటువంటి ప్రదేశంలో ఉన్నాడు పాకలపాటి గారు. వారి యొక్క ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైన శైల నీటిలాగా ఉంటుంది వాళ్ళ యొక్క మనస్సు, విరబూసిన పుష్పంలాగా ఉంటుంది వాళ్ళ యొక్క వదనం. ఇవన్నీ వాళ్ళ యొక్క భక్తిని వర్ణించారండి, నేను వర్ణించడం కాదు. భరద్వాజ మాస్టర్ గారు పాకలపాటి చేతిలో ఆయన స్వయంగా చూసి అనుభూతి పొంది ఆయన అందించిన విషయాలు ఇవన్నీ కూడా. వాళ్ళ యొక్క భక్తి అనేది గుప్తంగా ఉంటుంది, దుంపల్లాగా. భూమిలో దుంపలు ఉంటాయి, కనబడుతుందా? అది గుప్తంగా ఉంటుంది. వాళ్ళ యొక్క భక్తి జ్ఞానం కూడా గుప్తంగా ఉంటుంది. ఇది నేర్చుకున్నా కూడా చాలు మనం వాళ్ళ నుంచి. వాళ్ళు మన అనాగరికులు అనుకుంటున్నాం, కాదు, మనం అనాగరికులం. ఎందుకని చెప్తున్నానంటే ఇప్పటికీ కూడా వాళ్ళలో ఏదన్నా ఒక శుభకార్యం కానీ అశుభకార్యం కానీ అందరినీ పంచుకుంటారు. దాన్ని పంచుకుంటారా చేస్తారా? ఇప్పటికీ కూడా ఉంది. మరి నాగరికులు వాళ్ళ మనమా? వాళ్ళు నాగరికులు. అందుకని పాకలపాటి గారు వాళ్ళ చెంత ఉన్నాడు, వాళ్ళ యొక్క ప్రేమని వశమయ్యాడు, వారి యొక్క త్యాగానికి బద్ధుడయ్యాడు. ఆ ప్రేమ త్యాగాలకు బద్ధుడే భగవంతుడు.
అలా కూడా ప్రేమ త్యాగం లేకుండా నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా ఆయన బద్ధుడే కాదు. భగవంతుడు మనం బద్ధుడు చేసుకోగలగాలి. మనం ఆయనకు బద్ధుడం అవడం కాదు, ఆయన అనుకోవాలి బద్ధుడు, వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా ఆత్మ బంధువులు అనే భావాన్ని భగవద్గీతలు మనకు కనిపిస్తుంది. అందులో చూడు, పాదపాద దగ్గర ఒక ముదుసలి పాదాల దగ్గర కన్నీరు కారుస్తుంది. మీరు మాకేం ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ యొక్క కృప మాత్రం మా వెనంటి ఉండాలని ఆ ముదుసలి ఎంతగా ఆర్ద్రతతో ఆ పాదం ప్రాధేయపడుతుంటే, ప్రార్థన చేస్తుంటే మాస్టర్ గారి యొక్క కళ్ళు టపటప నీళ్లు జలజల రాలాయట. నేను ఎప్పటికైనా ఈ విధంగా ఉండగలనా అని. చూడండి ఎట్లా ఉంటుంది. అటు ఉన్నప్పుడు మనము కులము, జాతి, మతము, వర్గము భేదం పెట్టుకుంటా, ఎక్కువ తక్కువ భేదం పెట్టుకుంటా ఈ ఆధ్యాత్మికలో ఉండడం అనేది అది కపటము, బూటకము. ఇది ఎవరిని మనం విమర్శించడం కాదండి, ఆత్మవిమర్శే. ఆధ్యాత్మికలో ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన, పశ్చాత్తాపం, ఈ మూడే నాంది. మన సనాతన సంప్రదాయం కాదండి, ప్రతి ఒక్క మతంలో కూడా ఉంది, బైబిల్లో కూడా అదే ఉంది. పశ్చాత్తాపమే నిజమైన శరణాగతి అని బైబిల్లో కూడా చెప్పున్నారండి. ఏదో బలవరకు చెప్పారని కాదు, ప్రతి ఒక్కరు నిజమైన మహాత్ములు ఎప్పుడూ కూడా చెప్పిన వాక్యాలన్నీ కూడా ఇవే. ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన, పశ్చాత్తాపం, ఈ మూడు కలిగి ఉండడే ఆధ్యాత్మికకి మొట్టమొదటి మెట్టు దగ్గరికి మనం వెళ్ళినట్టు, ఎక్కినట్టు కూడా కాదు. ఈ మూడు కూడా ఉన్న పాలపాడు గురుల్లో కొండజాతి వారి దృష్టిలో ఆయన నిరూపణ చేశాడు. మరి ఆయన దగ్గర ఏమైనా మహిమలు ఉన్నాయా అంటే ఏమి ఉండవు, కానీ వాడు పవిత్రం. తులసి చెట్టు ఉంది, తులసి చెట్టుకి ఏం కనబడతాయండి? పూలు ఉన్నాయా, కాయలు మనకి కంటికి కనిపిస్తుందా? కానీ అది ఎంత పవిత్రము. అలాగే అటువంటి పవిత్రమైన వారు మహాత్ములు. పైకి కంటికి కనిపించరు, కానీ లోపల అందరి శుభాన్ని కాంక్షిస్తారు తులసి చెట్టు లాగా. తులసి చెట్టు ఏ విధంగా అయితే పురుగు పుట్టానికి దూరంగా ఉంచుతుందో, అలాగే మహాత్ముల సన్నిధి మనలో ఉన్న పురుగు పుట్ర కన్నా కూడా అతి విషమైనది మనలో ఉన్న భావాలు. అషడ్ వర్గాలనండి, లేదా రాగమనండి, ద్వేషమనండి, ఇంకేమన్నా కానండి, ఇవన్నీ తొలగించేవాడు మహాత్ములు. అందుకని వాడు తులసి వృక్షం లాంటి వాళ్ళు. పైకి కనిపించరు, లోపల అందరూ శ్రేయస్సు కోరుకుంటుంటారు.
అటువంటి మహాత్ముని యొక్క ఆరాధన, అటువంటి మహాత్ముడు మనకి దిశా నిర్దేశం చేయించిన భరద్వాజ మాస్టర్ గారిని అందించిన మహోన్నతముడు, పురుషోత్తముడు పాకలపాటి గురువు గారు. నిజంగా పాకలపాటి గురువు గారు చివరి సమాధి శరీరం వదిలిపెట్టే మార్చి 6, 1970 కరెక్ట్గా జనవరిలో రప్పించాడు భరద్వాజ మాస్టర్ గారిని. జనవరిలో రప్పించి వివాహం చేసుకోవాలన్నాడు. ఆయన కానీ వివాహం చేసుకోవాలి అని చెప్పి ఉండకపోతే భరద్వాజ మాస్టర్ గారు మనకు అంది ఉండడు. పోనీ అంత కొంచెం చేసుకున్నాడంటే 1970 75 మార్చి 6 తేదీ వరకు స్వామి శరీరం పెట్టింది మార్చి 6, మాస్టర్ గారి వివాహమైంది మార్చి 6, సంవత్సరం తేడా. 5 సంవత్సరాలు వేచి ఉన్నాడు. మరి వీడు ఇంతగా వేచి ఉన్నాడే అంటూ మళ్ళా పునర్దర్శనమిచ్చాడు పాకలపాటి గురువు గారు షిరిడిలో. వీడిని ఇంకా ఆలస్యం చేస్తున్నాడే అనేసి షిరిడిలో మళ్ళా పాలన పునర్దర్శనం ఇచ్చాడు. అప్పుడు విశ్వసించాడు భరద్వాజ మహర్షి గారు. అంటే అది మహాత్ముల యొక్క పునర్దర్శనం తప్పక ఉంటుంది, తలుచుకుంటే ఉంటుంది, వాడు తలుచుకున్నా ఉంటుంది. మరి ఈ పునర్దర్శనం ఒక మతంలోనైనా అన్ని మతాల్లో కూడా ఉన్నారు. యేసుక్రీస్తు పునర్దర్శనం కాదా? శ్రీ సాయినాథుడు పునర్దర్శనం కాదా? శరీరం వదిలిపెట్టి ఎంతమంది దర్శనం ఇవ్వలేదు. పునర్దర్శనం అంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత మళ్ళా దర్శనం ఇవ్వడం. కాబట్టి ఆ మతం గొప్పదా, ఈ మతం గొప్పదే, అన్ని మతాలు గొప్పవే, అన్ని సాంప్రదాయాలు గొప్పదే, అన్ని మార్గాలు గొప్పదే. కానీ ఆ మార్గాల్లో ఉన్న సారాంశాన్ని గుర్తించగలగాలి. నువ్వు ఏ మతాన్ని పట్టుకో, ఇబ్బంది లేదు. నువ్వు చెట్టును పట్టుకో, పుట్టను పట్టుకో. అందుకే కొండ కొండలు చూసి ఈ కొండ కొండలు అంటే నీకు గురుతత్వం కనిపిస్తుందిరా అని చెప్పాడు. ఎవరు? పాకలపాటి గురువే కదా అండి. ఉద్ధవ గీత అని వస్తుంది, భగవద్గీతలాగా ఉద్ధవ గీత. ఉద్ధవుడు అంటే అతి సన్నిహిత ప్రియమైన స్నేహితుడు కృష్ణ భగవానుడికి. ద్వాపరయుగం అంతరించిపోతుంది. అంతరించిపోతుంటే కృష్ణుడు అందరూ వెళ్ళిపోమంటున్నాడు. అప్పుడు కాళ్ళు పట్టుకు ఏడ్చాడు, నా గతి ఏంటి, నా పరిస్థితి ఏమిటి అని ఉద్ధవుడు. అప్పుడు ఒకే మాట చెప్పాడు, నిరాశ్రితతో జీవించడము మనిషి యొక్క హీన లక్షణం ఆయన, నువ్వు ఎందుకు నిరాశపడతావు, నీకు నేను బోధించేది అంది, భూమిని చూడన్నాడు ఆయన. అగ్నిని చూడమన్నాడు, సూర్యుని చూడమన్నాడు. అంటే అవధూతలు ఏ అవధాలో అవన్నీ చెప్పాడండి ఆయన. మనం ఏదో అవధూత గీతలు అంటే ఉంది అనుకుంటున్నాం. ఉద్ధవ గీతలో కృష్ణ భగవానుడు కూడా వాటి గురించి వివరించాడు. చూడగలిగితే అందరూ గురువు ఉన్నాడు రా, నేను అది వెళ్ళిపోతాను, నువ్వు ఎందుకు బాధపడతావన్నాడు. ఆ తత్వాన్ని ఉద్ధవుడు తను అనుష్ఠానం చేసుకుని అనుభూతి పొంది గోపికలకు అందించాడు. అదొక ఉద్ధవ గీత అయింది మళ్ళా.
అంటే ఒక్కొక్క గీతలో గీత అంటే ఏమిటండి, మనకి హెచ్చరిక లాంటిదండి. కాబట్టి అటువంటి గీతలు నేర్పించిన మహాత్ముడు పాకలపాటి గురువు గారు. ఇప్పుడు ఆయన ఆదేశం ప్రకారంగా భరద్వాజ మాస్టర్ గారు ఈ లౌకిక ప్రపంచంలో గృహస్థుగా ఉండడం వల్లనే, గృహస్థుగా ఉంటూ కూడా భగవంతుని ఒడిలో మన స్థానం సంపాదించవచ్చు అని నిరూపించిన వాడు భరద్వాజ మహర్షి గారు. పాకలపాటి గురువు గారు అని బ్రహ్మచారి ఉండిపోయారు, బాబా బ్రహ్మచారి ఉండిపోయారు. అందుకని పాకలపాటి గారు నేను గృహస్థుగా ఉంటూ కూడా నువ్వు ఈ కార్యం నెరవేర్చవచ్చు అన్నాడు. ఈ మాట రాకడ బాబా చెప్తాడండి. మా సంగతి ఏంటి అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళేది కూడా రాకపాటి అన్నాడు. ఎవరికి? భరద్వాజ మాస్టర్ గారు. నేను మీ మార్గం, నా మార్గం రాబడలేదు, మీరు నువ్వు వెళ్ళేది కూడా రాకపాటే. ఇలా లౌకికంగా ఉంటే కూడా భగవంతుడు చేరడం కూడా గొప్పదని రాకాడి బాబు గారు చెప్పారు. మనం అనుకుంటాం మనం గృహస్థులు ఉన్నాం కదా, ఏం చేయలే కదా ఏమనుకుంటూ ఉంటాం. ఇలా ఉండి కూడా చేయవచ్చు, గమ్యం చేరవచ్చు అని చెప్పారు. పాలపాడు గారు చెప్పారు, రాకడి బాబు గారు చెప్పారు. ఇంకా బాబా చేతుల్లో సాయినాడు కల్పవృక్షంలో కూడా ఉంది, గుజరాత్ కళ్యాణ్జీ అన్నతను నువ్వు గృహస్థ సాధన చేయమని చెప్పాడు. అంటే ఇవన్నీ ఏంది చెప్పడం తెలుసుకోవడం ఉద్దేశం ఏంటి? మొట్టమొదటి శివతత్వం తెలుసుకున్నాం, శివుని యొక్క వివాహ బంధం గురించి చెప్పుకున్నాం. అటువంటి బంధంలో నిలబడిన పాకలపాటి గారు ఎలా జీవించాడు, ఎవరిని ప్రోత్సహించాడు, ఎవరిని ఆదరించాడు అనే విషయం గ్రహించాం. ఆ తత్వంతా కూడా భరద్వాజ మహర్షిలో మనకి నిర్దిష్టంగా దర్శనమిస్తుందని గ్రహించాం. మరి మన కర్తవ్యం ఏమిటి? వినడమైనా వినడం వరకైనా అని ఎవరికి వాడు ఆలోచించుకోవడమే. ఏం కావాలి, ఎంత కావాలి, ఏం పొందాలి, ఈ మూడు కూడా నిరంతరం మనం చేసుకుంటుండాలి. జీవితానికి ఏం కావాలి, అది ఎంత కావాలి, ఎంత పొందాలి, ఇదే జీవిత రహస్యం. ఈ రహస్యాన్ని దాటిన వాడు పాకలపాటి గురువు గారు. ఆయన చరిత్ర మొత్తం పరిశీలించండి, అద్భుతమైన గొప్ప గొప్ప దివ్య సందేశాలు, ఆదేశాలు, ఉపదేశాలు అన్నీ కూడా అందులో ఇమడబడి ఉందండి. ఒక పాలపాటి ప్రతి ఒక్క మహాత్ముడి చరిత్రని మనలో నిగూఢంగా దాగి ఉన్నాయి. అందుకే భరద్వాజ మాస్టర్ గారు మనకి అనేక మంది మహాత్మ చరిత్రలు అందించాడండి. ఏదో బాబా చరిత్ర, గురు చరిత్ర అంతవరకే పరిమితం కాకూడదు. అంతవరకే పరిమితం ఉంటే అక్కడి వరకే ఉంటాం. అందరి మహాత్మ చరిత్ర మనం బోధను బట్టి వెతకాలి, ఒక్కొక్క చరిత్రలో ఆయన ఏం చెప్తున్నాడు అనే సంగతి.
అలా గ్రహించబడితే పాల్పాడు గారు కూడా ఉత్తరామ చరిత్రం చదివాడు, పాండురంగ మహత్యం చదివాడు. కళ్యాణి హిందీ పత్రికలో ఒక ప్రత్యేకమైన వ్యాసాలు అంటే దాన్ని బైండింగ్ చేసుకుని దాన్ని భద్రపరుచుకున్నాడు. ఆయనకు అవసరమా పాల్పడ గురువు గారికి? అది మనం గమనించాలి. మరి భరద్వాజ మహర్షి గారు ఇంత అన్వేషణ చేశాడు, ఆయన ఎన్ని గ్రంథాలు ఆయన చదివాడు, ఆ గ్రంథ సారాంశం అంతా ఎంతగా అందించాడు. ఇలా ప్రతి ఒక్కటి మనం గ్రహించి దాన్ని అనుసరించి అర్థం చేసుకుని అవగాహన చేసుకుని మన జీవితంలో ఆచరించిన ప్రయత్నం చేయగలిగితే అదే నిజమైన శివరాత్రి, అదే నిజమైన పాల్పడు ఆరాధన చేసుకోవడం అంతరార్థం, అదే నిజమైన పాల్పడగురే గ్రామోత్సవం. ఎందుకు ఈ గ్రామోత్సవం ఇక్కడ పెట్టుకున్నాం? పెట్టుకోలే అని పెట్టించాడు. మనం పెట్టుకుంటే మా ఇంట్లో పెట్టుకుని ఉండేవాడిని నేను. అంటే ఏమిటి, అంతటా కూడా ఈ తత్వాన్ని అందింపబడగలగాలి. అందరం ఒకటే అనే భావన కలిగింప చేయగలగాలి. కలిగింప చేయగలంటే అది మనలో ఉండాలి. మనలో లేకుండా వాళ్ళకేం కలిగింప చేయగలం? కాబట్టి ఇటువంటి భావాలను అందించిన భరద్వాజ మహర్షి గారిని, భరద్వాజ మహర్షి గారిని, పాలపడ గురువు గారిని నిరంతరం క్షణక్షణం స్మరించుకుంటూ దత్త సాయి మాస్టర్ పాల్పడ గురువు గారిని ఇప్పుడు ఊరేగింపుగా ఆ ఉత్సవంలో ఈ ప్రదేశమంతా ఆయన ఇప్పుడే కొన్నాం. ఆయన విశ్వంబరుడు, విశ్వమే అంబరం కలిగిన వాడు, ఈశ్వర సర్వభూతానం అంతటా నిండి ఉన్నవాడు, అణువణువందు ఆయన ఉన్నాడు. ఆయన సంచరించిన ప్రదేశమే ఈ ప్రాంతమంతా కూడా. అది భీమసింగాశ్రమం అంటారా, లంబసింగాశ్రమం అంటామా, ఏం కఠినమాశ్రమం అంటామా? పాల్పాడు ఏం ఆశ్రమం ఉన్నదో ఒక్కొక్క వీధి ఒక్కొక్క ఆశ్రమం. 108 ఆశ్రమాలు ఉన్నది. మనకి 8 ఆశ్రమాలు పెట్టుకుంటాం ఇక్కడ, కనీసం 8 వీధులు ఉన్నది కాబట్టి. ఆ 8 ఆశ్రమంలోనే ఇంకా చిన్న ఆశ్రమాలు కూడా ఉంటాయి. ఆ ఆశ్రమాలకంతా కూడా మనం ఇప్పుడు సంచరించబోతున్నాం. అణు అణునందు పాల్పాడు గారు అదృశ్య రూపంలో మన వెంటే ఉన్నారు. మరి అదృశ్యం ఎందుకు? దృశ్యంగా కనిపించవచ్చు కదా. దృశ్యంగా కనిపిస్తే మనం పారిపోతాం, దూరంగా ఉంటాం. దూరంగా ఉంటే అక్కడే ఉండిపోతాం. అందుకే అదృశ్యంగా అనుకోవడానికి మనం ముందు పోతూ ఉంటాం. ఆ అదృశ్య శక్తి మనల్ని అందరినీ ప్రేరేపించి మన సన్మార్గంలో ఈ శివరాత్రి రోజు మనందరికంటే లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, అందరికీ అటువంటి శుభం కలగాలని మనం ఇప్పుడు ఊరేగింపులో పాల్గొందాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు పాల్పాడు గురు మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.